ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆషాఢ నవరాత్రులు, గుప్త నవరాత్రులు, అదే అదేవిధంగా శ్రీ వారాహి దేవి నవరాత్రుల్లో రెండవ రోజుని లఘు వారాహి దేవి రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటుంది. ఈ లఘు వారాహి దేవి గురించి విశిష్టత, పూజా విధానం అంతా చెప్తాను, సావధానంగా వినండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నరాంతరమాలావరణభూషితే మహాకౌళిని మహాగణోన్మాదిని అస్మదీయం శరీరం వజ్రమయం కురు కురు సర్వదుర్జనానా సర్వదుష్టమహీపాలాన్ క్షోభై క్షోభయ పరచక్రం వైజయ వంజ్య జయ జయంక్రి గణోన్మాదిని అమలవరలయం గరిత్యమరలయం శ్రీ మహాభైరవి ప్రసాద స్వాహ. మహాదంష్ట్ర మహాకాయ నమామి మహాభైరవీం. అలుం వారాహి అలుం వారాహి అలుం ఉన్మత్త భైరవీం పాదుకాభ్యో నమః. అలుం వారాహి అలుం ఉన్మత్త భైరవి పాదుకాభ్యో నమః. ఇది లఘుశ్యామలాదేవి, లఘు వారాహి దేవి అంటే ఈవండి ఎందుకు ఆరాధిస్తూ ఉంటారంటే శత్రువులు వాళ్ళల్లో వాళ్ళు దెబ్బలాడుకోవడం కోసం అన్యోన్య విద్వేషణ అంటాడు. అంటే వాళ్ళలో వాళ్ళు దెబ్బలాడుకోవడం అంటే అప్పుడు దాకా బాగానే ఉంటారు. నేను ఒక రియల్ స్టోరీ చెప్తాను. ఒక అప్పుడు దాకా బాగానే ఉంటారు, అప్పటికప్పుడు ఏమొస్తుందో తెలీదు, అప్పటికప్పుడు దెబ్బలాడేసుకుంటారు. మూడు పెళ్ళం ఎంతవరకు దెబ్బలాడుకుంటారంటే వండుకుని అన్నం పడేసేదాకా దెబ్బలాడుకుంటారు. అలాగే విడిపోయేదాకా కూడా దెబ్బలాడుకుంటారు. దాంట్లోనే శాస్త్రంలో చెప్పింది మోషక మాధ్యాల విధానైనా అన్నాడు. మోషక మాధ్యాల విధానైనా అంటే మోష మోషకం అంటే ఎలక, మార్జాలం అంటే పిల్లి. ఈ రెండు ఎంతవరకు దెబ్బలాడుకుంటాయంటే చచ్చిదాకా ఒకటి చచ్చిదాకా దెబ్బలాడుకుంటాయి. అలాగా గజగచ్చవ విధానైనా, గజగచ్చములు అంటే వీళ్ళిద్దరూ రాక్షసులు, ఎవడో ఒకడు తెమిలిపోయేదాకా అలా దెబ్బలాడుకుని చచ్చిపోయేదాకా చేసుకుంటారు. అలా ఎందుకు వస్తుందండి అంటే ఈ ఈ రకమైన వారాహీదేవిని ఆరాధించినప్పుడు శత్రువులు వాళ్ళలో వాళ్ళు దెబ్బలాడుకుంటూ ఉంటారు. అలా నాకు రియల్ స్టోరీ చెప్తానన్నాను కదా, ఇందులో కూడా ఒక ఒక మూడు పిల్ల దెబ్బలాడుకుని ఆ అమెరికాలో ఉండేవారు అమెరికాలో ఉండేవారు ఇప్పుడు కూడా అమెరికాలోనే ఉన్నారులేండి. ఆ అమెరికాలో ఉండేవారు ఏంటంటే దెబ్బలాడుకుని చిన్న పరసందులో విడిపోయారు. విడిపోవడం అంటే వాళ్ళ మా అక్క చెల్లెలు ఎవరు ఈ అమ్మాయిని మళ్ళీ అమెరికా పంపొద్దు అనే దాకా తీసుకొచ్చారు.
నేనే బలవంతంగా వెళ్ళమ్మ ఏం పర్వాలేదు అని చెప్పాను. చెబితే కూడా అక్కడికి వెళ్ళాక దెబ్బలాడుకున్నా కూడా ఆ దెబ్బలాడుకున్నా కూడా ఏ రకం ఇచ్చారంటే నా మీద దెబ్బలాట కూడా వచ్చారు. ఎవరు? వీళ్ళ అక్క చెల్లెలు. ఎందుకని మీరు పంపొద్దంటే మీరు పంపారు అంటే నా మాట మీద వెళ్ళింది అమ్మాయి, అంచేత నేను పంపొద్దంటే పంపారు కనుక అక్కడ దెబ్బలాడుకుంటున్నారు. ఏంటి మీ మాట, ఇలాంటి పని చేయించుకోవాలని నా మీదకి దెబ్బలాడుకుంటూ వచ్చారు. నేను అప్పుడు చెప్పాను, ఇదంతా కూడా ఒక రకమైన ప్రయోగం. అంచేత శత్రువులు కెట్టిన వాళ్ళు అలా చేస్తూ ఉంటారు కనుక ఎందుకు అలా మాట్లాడుతూ ఉంటున్నారు మీరు? మీ మీ చెల్లెలి పేరే కదా ఇక్కడ ఆరు వందల గజాలు పెద్ద స్థలం రాశాడు, అక్కడ మూ నాలుగు వందల గజాలు రాశాడు, సంపాదించుకున్నదంతా మీ చెల్లెలి పేరే పెడుతున్నాడు కదా, ఎందుకు అర్థం చేసుకోరు అని నేను నచ్చ చెప్పి దానికి సంబంధించిన పరిష్కారం చేస్తే వాళ్ళు చక్కగా ఉన్నారు, మువ్వులా ఉన్నారు. అంచేత నేను అనేది ఏంటంటే ఈ రకమైన ప్రయోగాలు ఈ వారాహి మంత్ర ఆరాధన చేసి వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. అంచేత మనం జాగ్రత్తగా ఉండాలి. మీకు ముందే చెప్పాను, ఈ వారాహి దేవి అనేది చాలా ఉగ్రంగా ఉంటుంది, మన ఇష్టం వచ్చినట్టు చేసేయడానికి ఉండకూడదు. ఇది ఏదో లలిత అమ్మవారికి కూడా పులి ఉంటుందిగా, లలిత అమ్మవారు కూడా సింహవాహిని కూడా భయం ఏమి లేదు, ఈవిడికి ఆవిడికి డిఫరెన్స్ ఏమి లేదు అనుకుంటారు. కాదండి, లలిత అమ్మవారికి సింహవాహిని అయినప్పటికీ సింహాన్ని ఆవిడ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ అలా కాదండి, ఇది ఈవిడే మామూలుగా వరాహ రూపంలో ఉంటుంది. వరాహం అంటే వరాహ రూపంలో ఉంటుంది. వరాహం అంటే ఏదో మన ఇక మురుగుదొడ్లో తిరిగి పంది అనుకోకండి, అలాంటి పంది కాదండి ఇది అడవి పంది, హైపోపోటామస్. మామూలుగా ఇది కనపడితే పెద్ద లేలాండ్ లారీ కూడా ఆగిపోవాల్సిందే, లేలాండ్ లారీని కూడా తిరగబెట్టేయగలదు. అంచేత మామూలుగా మనందరికీ తెలుసున్నది చెప్తున్నాను. అంచేత చాలా ఈవిడ సర్వసైన్యాధ్యక్షురాలు. అంచేత శాస్త్రంలో కూడా చెప్పింది, ప్రత్యంగిరి చేసి వాడి పంచని, వారాహి చేసి వాడి వాకిట్లోనూ ఉండకూడదు. ఏంటి ప్రత్యంగిరి చేసేవాడి పంచని అంటే పక్కనే, ఆ పక్కనే ఆ పక్కనే ఈ పక్కనే వాడి ఇంటి పక్కన ఉండకూడదు. అలాగే వారాహి చేసేవాడి వాకిట్లో అంటే ఆ వీధిలోనే ఉండకూడదు. ఇంచేత వీడికి విపరీతమైన కోపం వస్తుంది, ఎప్పుడో తెలీదు, ఎందుకు వస్తుందో తెలియదు వీడి కోపం, ఎందుకు దానికి బలవుతామేమో అని. అందుకని శాస్త్రంలో చెప్పుంది, ప్రత్యంగిరి చేసేవాడు పంచని, వారాహి చేసేవాడు వాకిట్లోనే ఉండకంటారు అంటాడు. ఏదైనా కాపట్లకు వెళ్ళాడు అనుకోండి, రెండు ఇడ్లీ తెమ్మన్నాడు, వీడికి తెచ్చి లోపల లేట్ అయిందని కోపం. అంచేత నేను అనేది ఏంటంటే ఈ వారాహి నవరాత్రులు వారాహి దేవుని ఆరాధించేసే వాళ్ళు చాలా శాంతంగా ఉండాలి, దాని నియమనిష్టలు పాటించుకుంటూ ఉండాలి. అదేవిధంగా మీకు చెప్పాను కదా బొమ్ము బొరుసు అని, ఇక్కడ మనకి సేఫ్ సైడ్ కోసం క్షేత్రపాలకుడైనటువంటి భైరవుణ్ణి కూడా ఈ రోజుని వారాహిదేవిని ఆరాధించేసేటప్పుడు, లఘువారాహిదేవిని ఆరాధించేసేటప్పుడు భైరవుణ్ణి కూడా ఆరాధించుకోవలసి ఉంటుంది. అదేవిధంగా ఈ రోజుని మనకి మిరియాలన్నం నివేదన పెడతారు. ఏం పెడతారు? మిరియాలన్నం నివేదన పెడతారు. అదేవిధంగా మీకు చెప్పాను కదా ఆహార నియమనిష్టలు అనేటప్పుడు వారాహిదేవి ఎక్కడైనా సరే ఆవిడికి సురాపానం పట్టి మనం పట్టించుకుని మనం తాగి ఆవిడికి తాగించి మనం పూజ చేయొచ్చు. కానీ ఈ తాగుడు అలవాటైపోయి తాగుడులోనే నిమగ్నం అయిపోయి ఇంకా తా ఈ డొక్కు అయిపోయి ఇంకో డొక్కు ఇంకో డొక్కు అయిపోయి ఇంకో డొక్కు అలా డొక్కులు వేసుకుంటూ పోతూ ఉంటే మనకి పూజ సాగదు కనుక దాని దృష్టికి వెళ్ళడం దాని వెళ్ళడం అంత మంచిది కాదు. కానీ ఆహారంలో ఆవిడకి నివేదన పెట్టుకోవచ్చు. ఈ మధుమాంసాలు సురాపానం కూడా నివేదన పెట్టుకోవచ్చు. ఈ బ్రాహ్మడు ఇది పెట్టడానికి అర్హత లేదు. అంచేత వాడి ప్రత్యామ్నాయంగా చూసుకోవాల్సి ఉంటుంది. అంచేత మనం అతి జాగ్రత్తగా అదేవిధంగా మన సేఫ్ సైడ్గా చెప్పాను కదా, మనకు చుట్టూ కూడా ఆశ్రయించి ఉంటాయి. ఏనకేనుపాయన ఇచ్చగచ్చాపదేహ సంతోషం ఇది ప్రాజ్ఞ అన్నాడు. అంటే ఏనకేనుపాయన ఇచ్చగచ్చాపదేహ సంతోషం ఇది ప్రాజ్ఞ అన్నాడు. తదేవ ఈశ్వర పూజన అన్నాడు. తదేవ ఈశ్వర పూజన ఏదో ఉపాయం చేత ఏదో కారణం చేత ఎవరికైనా ప్రాజ్ఞులు ఎవరికైనా సంతోషం పడినట్టయితే అదే ఈశ్వర పూజ. అంచేత ఒక్కొక్కంత బలి నివేదన కూడా, నేను చెప్పాను కదా, బలి అంటే ఏదో మేకపోతుని, ఏదో దున్నపోతుని, ఏదో నల్లగా ఉన్న దున్నపోతుని వేటేయమని కాదు అక్కడ అర్థం. ఆ చుట్టుపక్కల ఏవో కొన్ని జీవులు ఉంటాయి, వాటికి కూడా కొంత ఆహారాన్ని మనం పెట్టవలసి ఉంటుంది. అంతేగాని అన్నం తినేసాక కూడా చీకడుకున్నా కూడా ఏదో మెతుగానే ఉందేమో ఇలా అంటే అది లబ్ధి పొందేస్తుందేమో అన్నట్టు కాకుండా మన ఎదరవాడికి కూడా ప్రతి జీవిలోనూ పరమాత్మను చూడమన్నాడు కనుక ఆ చుట్టుపక్కల ఉన్న జీవులకు కూడా కొంత ఆహారాన్ని మనం పెట్టాలి కనుక గృహస్థాశ్రమంలో ఉండి గృహస్థాశ్రమంలో ఉన్నాం కనుక మనం కొంత ఆహారాన్ని పక్క జీవులకు కూడా పెట్టాలి కనుక వాటికి కొంత బలి నివేదన పెట్టి అన్నమో మేము పులిహారో చక్కెర పొంగలో ఏదో ఒకటి కొంత పక్కనున్న భూత ప్రాతాలకి, అదేవిధంగా పులి పిల్లులకి, మేక పిల్లులకి, కుక్కలకి వీటన్నిటికీ కూడా కొంత అన్నమో ఏదో ఒకటి ఈ నివేదన కాకుండా అది విడిగా ఒక పళ్ళెంలో పెట్టుకుని ఆ పళ్ళెంలో ఇదం బలిన్నమహ అని ఒక నీరు చుక్క వేసి, నూనె చుక్క అదే నీళ్ళ చుక్క వేసి అక్కడ వేసేసి అది బయట గోడ అవతల చుట్టూ ఉన్న దేవ వాటికి ఏదైనా అపార్ట్మెంట్లో ఉంటే కూడా ఆ పక్కన ఉన్న ప్రహారీ గోడ పక్కన లేదా ఈ వాచ్మెన్కు ఇచ్చి పక్కన ఏదైనా జంతువులకు పెట్టేరా అని చెప్పినట్టయితే మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమోస్తుతే. అలూం వారాహి అలూం ఉన్మత్త భైరవి పాదుకాభ్యో నమః. ఇది శుభ మంగళ నీరాజనం సమర్పయామి. ఇది హృదయాంజలి నమస్కారం సమర్పయామి. నమ పార్వతీపతియే హర హర మహాదేవ శంభో శంకర.